You cannot find the church in the Old Testament and you cannot find the church in the Gospels. ఎందుకు తెలుసా? Church is a mystery revealed to Paul. సంఘం అనేది ఒక మర్మం. అది దేవుడు పౌలు ద్వారా బయలుపరచాడు. అంతవరకు అది మర్మముగానే ఉన్నది. Church is a mystery revealed to Paul. ఎఫెసీ 3వ అధ్యాయం 6వ వచనం. ఏంటి ఆ మర్మం అది? ఈ మర్మం మీదనగా అన్యజనులు సువార్త వలన, ఏ సువార్త వలన? రాజ సువార్త కాదు, కృపా సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులు, ఒక శరీరమందలి సాటి అవయములు, వాగ్దానములో పాలువారై ఉన్నారు. వీళ్ళిద్దరు, Jews and Gentiles are both are one in the body of Christ. Body of క్రైస్ట్లో ఇద్దరు కూడా సమానులు, సమాన వారసులు. సో బాడీ ఆఫ్ క్రైస్ట్ గురించి, చర్చ్ గురించి, గ్రేస్ చర్చ్ గురించి దేవుడు పౌలుకి దేవుడు బయలుపరచాడు. అందుకే ప్రభు అంటాడు, ఈ మర్మము అంటాడు. సో ఈ మర్మము దేవుడు ఎలా పౌలు గారికి ఇచ్చాడు? ఎఫెసీ 3వ అధ్యాయం 3వ వచనం చూడండి. క్రీస్తు మర్మము దేవ దర్శనం వల్ల నాకు తెలియపరచబడినది. దేవదర్శనం అంటే రెవల్యూషన్. దేవుడు దీన్ని పౌలు గారికి రెవల్యూషన్ ద్వారా బయలుపరిచాడు. 4వ వచనం, క్రీస్తు మర్మం గురించిన నాకు కలిగిన జ్ఞానము, విజ్డమ్ అండ్ రెవల్యూషన్ ద్వారా ఈ బాడీ ఆఫ్ క్రైస్ట్ గురించి దేవుడు పౌలు గారికి బయలుపరిచాడు. అంటే పౌలు కంటే ముందు ఎవరికి చర్చ్ వస్తుందో తెలియదా అంటే తెలియదు. చర్చ్ అంటే నేను దేని గురించి మాట్లాడుతున్నా? I'm not talking about the kingdom church, I'm talking about the grace church. బైబిల్లో రెండు రకాల సంఘాలు ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలి. కొత్త వాళ్ళకి ఇది కన్ఫ్యూజన్ అవ్వచ్చు. ఆ వీడియో డిస్క్రిప్షన్, ఈ వీడియో డిస్క్రిప్షన్ ఇస్తాను. There are two kinds of churches in the Bible. In the Bible ప్రస్తుతం అయితే one church, body of Christ. But Acts, book of యాక్ట్స్లో there are two kinds of churches. అది మీరు వాచ్ చేయాలి. సో పౌలు కంటే ముందున్న వారికి ఎవరికి కూడా చర్చ్ వస్తున్న సంగతి, అన్యులు కూడా యూదులతో పాటు సమానంగా ఉంటారు అనే విషయము ఎవ్వరికి కూడా తెలిసే ఛాన్స్ లేదు. 5వ వచనం చూడండి, పూర్వకాలమందు మనుషులకు తెలియపరచబడలేదు. మరి అలాంటిది ఓల్డ్ టెస్ట్మెంట్లో సంఘము గురించి అక్కడ ప్రవక్తలు ప్రవచించారా? ఒక్క ప్రవక్తను ప్రవచించాడా? బాడీ ఆఫ్ క్రైస్ట్ రాబోతుంది, ఆ యూదులతో పాటు అన్యులు కూడా ఈక్వల్గా ఉండబోతున్నారు. ఎవరైనా ఒక్క ప్రవక్త కింద కామెంట్స్లో తెలియజేయండి. ఒక్క ప్రవక్త పుస్తకంలో అయినా ఒక్క ప్రవక్త అయినా సరే ఎప్పుడన్నా ప్రవచించాడా? Answer is no. సువార్తల్లో కూడా అది ఏమన్నా దేవుడు బయలుపరచి, యేసు ప్రభు సైతము దాన్ని రివీల్ చేయలేదు. ఒకవేళ యేసు ప్రభు వారు ఇక్కడ స్త్రీ అంటే ఏదో కాదు చర్చే అన్న మాట ఒకవేళ ప్రభు ఉద్దేశం అయితే మళ్ళీ ఆల్రెడీ బయలుపరచబడింది కదా. అప్పుడు పౌలు గారికి బయలుపరచబడింది మర్మం ఎలా అవుతుంది? మీరు ఒకసారి ఆలోచించండి. వాక్యం ఏముంటుంది? పూర్వకాలం ముందు మనుషులకు తెలియపరచబడలేదు. రోమా 16:25, అనాది నుండి రహస్యముగా ఉంచబడి ఇప్పుడు ప్రత్యక్షపడి. ఇప్పుడు అంటే ఏంటిది? పౌలు ద్వారా ఇప్పుడు ప్రత్యక్షపరచబడింది.
కొలస్సీ 1:25. దేవుని వాక్యం అనగా యుగ యుగములు తరతరములు మరుగు చేయబడి ఉన్న మర్మము, యుగ యుగములను తరతరములను మరుగు చేయబడినది. So church is a mystery in the gospel.